Welcome to M G nine news. మూడు చోట్ల ఉన్న బోర్లను మరమ్మతు చేయించిన పైప్ లైన్ జరపడం జరిగింది. ప్రహ్లాద ఆచారి, ఎంపీడీఓ బసవరాజు, సర్పంచ్ పాల్ దినకర్. కర్నూలు జిల్లా కౌతాళం మండలంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి మరియు మండల కన్వీనర్ దేశాయ్ ప్రహ్లాద్ ఆచారి సహకారంతో గ్రామ పంచాయతీ ద్వారా మరియు ఎంపీడీఓ సుబ్బరాజు మరియు సర్పంచ్ పాల్ దినకర్ ఆధ్వర్యంలో జంగల్ కాలనీ మరియు బీఎస్ఎన్ఎల్ ఏరియా మరియు ఉరుకుందు మార్గ మధ్యలో శ్మశానం దగ్గర ఉన్న బోరు మరియు మూడు చోట్ల ఉన్న బోర్లను మరమ్మతు చేసి పైపులను దించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ బుజ్జి స్వామి, చౌదరి బసవ, ఉప సర్పంచ్ సక్కరి తిక్కయ్య, చైర్మన్ వడ్డే రామన్న, మాజీ సర్పంచ్ అవతారం మరియు నాయకులు ఉమాపతి, భీమేష్, సమ్మద్, రాజ్ అహ్మద్, వార్డు మెంబర్ రామకృష్ణ, సుమన్, యాలి కాసిం, ఎన్టీఆర్ నగర్ భాషా కార్యకర్తలు చిన్న జంబయ్య, బాలు, బంటగుట్ట తిప్పన్న తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.